కర్నూలు పట్టణంలోనే వన్ టౌన్ ప్రాంతంలో ఉన్న కీర్తి స్కూల్ గోడకూలి ఎల్కేజీ చదువుతున్న విద్యార్థి షేక్ రాకీబ్ భాష మృతి చెందాడు. 10 మంది విద్యార్థులకు గాయాలయ్యాయని తెలిపారు. స్కూల్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం సంఘటన జరిగిందని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. వెంటనే కీర్తి స్కూల్ మూసివేయాలని తెలిపారు. విద్యార్థి మృతికి కారణమైన స్కూల్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయడంతో పాటు నిర్లక్ష్యంగా ఉన్న అధికారులను సస్పెండ్ చేయాలని సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సాయి ఉదయ్, ఆవాజ్ నగర కార్యదర్శి ఎస్ఎండి షరీఫ్, సిఐటియు నాయకులు అబ్దుల్ దేశాయ్ డిమాండ్ చేశారు. ఇలాంటి ప్రైవేటు స్కూల్లో ప్రమాద సంఘటనలు జరగకుండా జిల్లా కలెక్టర్ చర్యలు చేపట్టాలని కోరారు. వన్ టౌన్ సిఐ, ఎంఆర్ఓ వచ్చి పరిశీలించి విచారణ చేసి కేసు ఫైల్ చేస్తామని తెలిపారు.
వహిస్తున్నారు. అలాంటి స్కూళ్ళకు పర్మిషన్ ఇవ్వడం వల్ల ఈ రోజు ఆకిబ్ అనే విద్యార్థి మరణించాడు. అదేవిధంగా ఇప్పుడు మనం కీర్తి స్కూల్ దగ్గరికి వస్తే అనేక రకాల పోలీస్ శాఖ వారు, విద్యాశాఖ వాళ్ళు వచ్చి ఒక చూసిపోతున్నారు తప్ప ఆ యాజమాన్యం వాళ్ళని పిలిపించి ఎందుకు జరిగింది ఏంటి అనేది మాత్రం మాట్లాడడానికి
రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు చాలా వీధిలో ఉన్న స్కూల్లో పర్మిషన్ ఇచ్చినారు. ఆ పర్మిషన్ ఇవ్వడం వల్ల ఈ రోజు వాళ్ళకి ఏది వసతులు లేకున్నట్ల, నాణ్యత లేకున్నట్ల, అదేవిధంగా గోడలు సింగిల్ గోడలు కట్టడం వల్ల, కరెంట్ తీగలు స్కూల్ పక్కనే ఉండడం వల్ల, ఈ రోజు కీర్తి స్కూల్ యజమాని నిర్లక్ష్యం వల్ల ఈ రోజు అకీబ్ అనే ప్రాణము కోల్పోవడం జరిగింది. అదే విధంగా చాలా స్కూళ్ళు టౌన్ లో కానీ ఉన్నాయి. ఆ టౌన్ లో స్కూళ్ళు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎంఈఓ పరిశీలించిన జరిగింది. విద్యాశాఖ వాళ్ళు అవినీతికి పాల్పడి ఇలాంటి స్కూల్ కు పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. మన పిల్లలతో చెలగాటమాడుతున్నారు. ముఖ్యంగా ఓల్డ్ టౌన్ సిటీలో కీర్తి స్కూల్ యజమానులు పిల్లల పైన ఫీజులు, తల్లిదండ్రులకు పిల్లల ఫీజులను ముక్కుపిండి కూడా వసూలు చేస్తున్నారు. కానీ ఆ రకంగా విద్యాశాఖ వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళకు అధికారుల పైన, యజమానుల పైన చర్యలు తీసుకోవడం లేదు. అదే విధంగా పిల్లలు చనిపోయిన పిల్లలకి తల్లిదండ్రులకు ఏదైతే నష్టపరిహారం 1 కోటి రూపాయలు.
ఈరోజు కర్నూలు నగరంలో కవాడి వీధి నందు కీర్తి స్కూల్ అని చెప్పేసి ఒక ప్రైవేట్ స్కూల్ ఉంది. ఈ స్కూల్లో ఎటువంటి వెంటిలేషన్ కానీ, గ్రౌండ్ కానీ, లేదా ఇతర సౌకర్యాలు కానీ ఏవి లేనప్పటికీ ఎంఈఓ గారు, అదేవిధంగా మన DO గారు ఆ రకంగా పర్మిషన్ ఇచ్చారు. వారి యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ రోజు ఒక విద్యార్థి నిండు ప్రాణాన్ని ఆ రకంగా బలికొనాల్సిన పరిస్థితి వచ్చింది. సింగిల్ ఇటుక ఆ రకంగా గోడ కట్టడంతో అది వానానికి నాని ఆ రకంగా కుళ్ళిపోయి కింద పడి 15, 17 మంది దాకా విద్యార్థులు గాయాలైనాయి. ఒక అబ్బాయి చనిపోవడం జరిగింది. వారి కుటుంబానికి కీర్తి యజమాని వెంటనే ఆ రకంగా 1 కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి, గాయపడిన విద్యార్థులకు అందరూ కూడా ప్రభుత్వం ఆ రకంగా వీళ్ళ ద్వారానే ఆ రకంగా ఖర్చు చేయించి అప్పుడే మెడికల్ ఖర్చులను భరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఏదైతే కీర్తి యాజమాన్యం ఉందో ఇప్పటి వరకు ఈ జరిగిన
ఈరోజు ఉదయం 8:30, 9 ప్రాంతంలోన పిల్లలు లేటుగా వచ్చారని చెప్పేసి అక్కడ నిలబెట్టడం అనేది జరిగింది.
అయితే సింగిల్ పార్టీషన్ గోడ ఈ మధ్య కురిసిన వర్షాలకి బాగా తడిసి ఆ గోడ కూలి విద్యార్థులకి గాయాల పాలైన పరిస్థితి ఈరోజు జరిగింది. అట్లే తీవ్రంగా గాయపడిన ఒక రాక్యూబ్ అనే వ్యక్తి యూకేజీ విద్యార్థి చనిపోవడం జరిగింది హాస్పిటల్కి తీసుకోకపోతే. అయితే మేము చెప్పేది ఏమంటే ఇక్కడ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కీర్తి స్కూల్ యజమానిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే కనీస వసతులు లేవు, పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం లేదు, ఇక్కడ ప్రేయర్ జరపాలన్నా ఇక్కడ స్థలం లేదు. అటువంటి చోట ఈ స్కూల్ నిర్వహించడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే అధికారులు కూడా దీని పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉన్నారనేది ఇక్కడ తేట తెల్లమైంది. ఇప్పుడు ఇదే కాదు, ఇక్కడ ఉండే గోడలు కూడా చాలా అధ్వాన్నంగా ఉండే పరిస్థితి. అవి కూలి ఎప్పుడైనా విద్యార్థులు మళ్ళీ చనిపోవచ్చు. కాబట్టి తక్షణమే కరెంటు